హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మమ్మీ బర్త్డే. మేము ముగ్గురం కలిసి మా మమ్మీకి విష్ చేస్తున్నాం friends. Happy birthday mummy.
Thank you నాన్న, thank you so much. చూసారా ఫ్రెండ్స్, మా పిల్లలైతే నా కోసం జెల్ చాక్లెట్ తీసుకొచ్చి విషింగ్ చేస్తున్నారు, విషెస్ చేస్తున్నారు. గిఫ్ట్ ఎంత చిన్నదైనా కానీ ప్రేమ ఎంతో పెద్దది కదా ఫ్రెండ్. ఎంత ఎక్కువ ఉంటే ఏ గిఫ్ట్ చిన్నదని సమస్య కాదు, ప్రేమ ఎంత ఉన్నదని సమస్య. ఎంత ఉందో చూపిస్తున్నారు పిల్లలు. ఓకేనా ఫ్రెండ్స్, వాళ్ళకు తోచినంత జెల్ చాక్లెట్ తీసుకొచ్చి నాకు విష్ చేస్తున్నారు. Thank you so much నాన్న, thank you నాన్న. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి మా పిల్లలైతే వాళ్ళకి తెలిసినంత నాకు విష్ చేశారు. అలాగే ఎలా విష్ చేశారో మీరు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.
బాయ్. విష్ చేయండి ఫ్రెండ్స్, బాయ్.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.